ఫస్ట్ చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు వచ్చేసి బట్టలు పిండుతున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను నేను. చూడండి, లిక్విడ్ వేసేస్తున్నాను. తేజ, అది ఏంటే ప్రాంక్ వీడియో ఈరోజు పెడతాను నేను. మొన్న చేసిన మనం ప్రాంక్, ఆ వీడియో నేను ఈరోజు పెడతాను. మీ సెల్లులో చూసి లైక్లు కొట్టు. చూడండి, ఇది వేసేస్తున్నా.
ఇంకా వాషింగ్ మిషన్లో ఇంకా బట్టలు పెట్టేస్తాను ఫ్రెండ్స్.
దూరం బా. చూపి.
తొమ్మిది ఒకటి.
తేజక్క నాకు వీడియో తెచ్చలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా అత్తయ్య బట్టలు వాషింగ్ మిషన్లో పెట్టేస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఇవన్నీ బట్టలు పెట్టేసినాక ఫస్ట్ ఇది ఉంటాయి కదా ఫ్రెండ్స్, నేను ఒకే చేయాలి ఫస్ట్.
చూడండి, ఎన్ని బట్టలు ఉన్నాయి, అన్నీ ఇంకా ఆరు జతలు వేస్తున్నాను. చిరుకు ఉంటుంది అది. అక్కడ పోయి చూపినాను, నేను కనిపిస్తున్నానా?
నంబర్ ఎంత వస్తే ఆఫ్ చేయాలా?
నువ్వు తీ, నేను చెప్పే వరకు. ఫోటో కొట్టు తమ్మిలుగు.
కొట్టిన, అన్నీ కొట్టిన.
నేను కనిపిస్తున్నానా?
పేరు.
పేరు ఏం పేరు? తేజ తీస్తుందండి నాకు వీడియో వచ్చేసి, అందుకే తేజ నుంచి గొంతు వినిపిస్తుంది మీకు. అన్నీ వేసేస్తున్నా బట్టలల్లో.
ఇంకా కొన్ని, ఇంకా రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ బట్టలు. ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్.
ఇంకా అన్ని పెట్టేసింది ఫ్రెండ్స్.
చూడండి, ఇంకా డోర్ వేసేస్తున్నాను.
ఇది ఫస్ట్ ఇది ఆన్ చేయాలి ఫ్రెండ్స్. నొక్కాలా ఫ్రెండ్స్? ఇది నొక్కాలి ఫ్రెండ్స్. నొక్కితే నంబర్స్ వస్తాయి ఫ్రెండ్స్.
మళ్ళీ ఇక్కడ చూపి నేను తిప్పేది.
ఇది తిప్పాలా ఫ్రెండ్స్.
జరుగు.
ఇది ఒకసారి నొక్కాలి ఫ్రెండ్స్.
ఇంకా అంతే, ఈ పైపులు నీళ్ళు పోయేటి.
ఫ్రెండ్స్ పైపు నుంచి నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా వచ్చినాక ఇంకా ఇక్కడ ఒకటి కొన్నా, ఇంకొకటి వచ్చినాక ఇంకా బట్టలు ఇంకా వేడి నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్.
టైం పడుతుంది ఫ్రెండ్స్ అను. చూడండి నా కోడలు ఎంత బాగా చెప్తానో చూపిస్తాను. చూడండి నా కోడలు ఎంత బాగుందో. హాయ్ చెప్పు మన వాళ్ళకు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి కోన్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
తేజ వాళ్ళ పిన్ని ఫంక్షన్కి పోతుందంట, ఎంగేజ్మెంట్ వాళ్ళ పిన్నిది, ఊరికి పోతుంది.
వెనక నా పేరు రాపించుకున్నా ఫ్రెండ్స్.
తేజ 3 రోజులు ఉండదండి, ఊరికి పోతుంది తేజ. సందడి ఉండదు మాకు. తేజ అంటే బాగా సందడి, బాగా నవ్విస్తుంది. లే ఏమన్నా తెచ్చుకుంటే పాపం అత్త పట్టు అని నాకు ఇచ్చంటది కొనుక్కొచ్చుకుంటే కన్నా. సూపర్ తేజ, మన వాళ్ళకు బాగా చెప్పుగా.
Bye friends, like share subscribe.
like బట్టలు.
ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్ వాషింగ్ మిషన్.
తేజకు బాగా సంతోషం అయింది మా వాషింగ్ మిషన్ చూస్తుంటే. వాళ్ళకు వాళ్ళు ఉన్నారండి పిండితోళ్ళు, అందుకని ఇంకా తేజ ఆడే ఎవడో తాకే మళ్ళీ ఎన్ని పోతాయి అవి ఊకండు ముట్టుకాకు, అవి నెంబర్లు వస్తుంది అన్నీ పోతాయి. చూడండి ఇంకా వాషింగ్ మిషన్ తిరుగుతుంది. మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే వచ్చి ఈరోజు వచ్చి ముల్లంగి గడ్డతో చెట్నీ చేస్తున్నాను అండి. నేను చూడండి ముల్లంగి గడ్డలు నీట్గా చెక్కు తీసి నీట్గా కడిగి పెట్టాను. బాగుంటుంది చెట్నీ మట్టుకుని. మన వీడియోలో ఎప్పుడు పెట్టలే కాబట్టి నేను ఇప్పుడు పెడుతున్నాను. చూడండి ముల్లంగి నీట్గా కడిగినాను. దాంట్లో కావాల్సిన పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డ, టమాటా పండు, ముల్లంగి నూనెలో బాగా మగ్గిపెట్టుకోవాలండి. నేను అంతా నీట్గా చేసి పెట్టినాను. మగ్గి పెట్టేద్దాం. చూడండి బాండి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా ఇటెక్కాలండి, బాగుంటుంది చట్నీ.
ముల్లంగి చూడండి, ముల్లంగి గడ్డ ఇట్లా ఉంటుంది. నేను ఇదే నీట్గా కట్ చెక్కు తీసి నీట్గా కడిగినాను. కడిగి సన్న తరిగి పెట్టుకున్నాను ముల్లంగిలో. ఇక్కడ ఆయిల్ ఇటు ఎక్కుతుంది. కొన్ని బుడ్డపప్పులు వేసేసుకుందామండి. చట్నీ కొన్ని బుడ్డపప్పులు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవి బాగా దోరగా వేగాలండి బుడ్డపప్పులు అనేది. బుడ్డపప్పులు అనేది ఇట్లా బాగా దోరగా వేగినాయి. తర్వాత వచ్చేసి నేను ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఉల్లిగడ్డలు రెండు తీసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేసేసుకుంటాను అండి. అలాగే టమాటా పండ్లు కూడా, టమాటా పండ్లు ఒక 3 తీసుకున్నాను. ఇట్లనే చట్నీ వేసుకోవచ్చండి, ఏం కాదు. బుడ్డపప్పులు పొట్టేం తీయాలి అవసరం లేదు, అట్లనే వేసుకునే బాగుంటుంది. ఇవి కొంచెం బాగా మగ్గాలండి. మగ్గనిద్దాం. అల్లం వేద్దామండి ఇంకా. అండి ఇవైతే బాగా మగ్గిపోయినాయి, కొంచెం బాగా మగ్గినాయండి. టమాటా పండు ఉల్లిగడ్డ బాగా మగ్గినాయి. తర్వాత వచ్చేసి నేను ముల్లంగి నీట్గా చెక్కు తీసి ఇంకా నీట్గా కడిగి పెట్టానండి, సన్న తరిగి. చూడండి, ఇవి కూడా వేసేద్దాం, ఇవి కూడా మగ్గిపోతాయి. అలాగే ఎల్లిపాయలండి, ఒక చిన్న గడ్డ వేని ఒలిచి వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు, ఒక రవ్వ పసుపు వేసుకుందామండి. అంతే, ఇంకా మగ్గుతాయి. బాగా మగ్గనియాలండి. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తాయి ఇవి. ముల్లంగి పచ్చడి భలే బాగుంటుందండి అసలు.
ఇదల్లా బాగా మగ్గాల. వేడి వేడి అన్నం పెట్టుకొని వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి అసలు. ముల్లంగి సాంబార్లోకి కూడా వేసేసుకుంటాం కదా. మా ఆయన అయితే ఇంకా అర్ధ కేజీ తెచ్చినాడు. మా ఆయన ఇంకా తెచ్చింది, నేను సాంబార్లో ఇన్ని వేసినాను. నేను ఇవి ముల్లంగి వేసేటప్పుడు సెల్లు కొంచెం స్టాండ్ అది పక్కకు పోయిందండి, ఏమనుకోకండి, పక్కకు వచ్చేసింది వీడియో. నేను చూసుకోకుండా వంట చేస్తున్నా నేను. తర్వాత వచ్చి ఇది పక్కకు వచ్చేసింది కెమెరా వచ్చేసి. ఇంకా అందుకని సార్ ఏం చేస్తామండి, ఇంకా కెమెరా తీసుకున్నాక ఇంకా మగ్గనిద్దామండి బాగా. చూడండి బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇంకా చూడండి బాగా మగ్గిపోయినాయి. ఇంకా గ్యాస్ బంద్ చేస్తాను నేను. ఈ చల్లారినాక ఇంకా మిర్చికి వేసేస్తా. చూడండి బాగా మగ్గిపోయింది. ముల్లంగి కూడా బాగా మగ్గిపోయింది చూడండి. ఇద్దాం అంత చూడండి బాగా మగ్గింది. గ్యాస్ బంద్ చేస్తాను నేను. ఇది స్టాండ్ సరిగ్గా ఉండకుండా ఉంది, అందుకని ఇది సెల్ పక్కకు పోతుంది వీడియో వచ్చేసి. ఇది చల్లారిపోయింది కొంచెం. ఇంకా మిర్చి గిన్నెలు వేసేసుకుంటా నేను. అంతంగా మిర్చి పట్టేసినాను నేను. రోట్లు దంచుకున్నా అంటే పెద్ద అండి చట్నీ అండి. ఇంకా రోడ్లు నాకు చూస్తే చిన్న రోలు ఉంది, నా కాడ చిన్న రోలు ఉంది, అందుకని ఇంక పట్టదు చట్నీ అలా. అందుకని మిర్చి గిన్నెకి వేసేసుకుంటా నేను. అలాగే కొంచెం తగినంత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుంటాను, కల్లుప్పు. ఇంకా అంతని మిర్చి పట్టేసుకుందాం. మిర్చి పట్టేసిన చూడండి, మరీ మెత్తగా ఏం పట్టుకోలేదండి, కచ్చా పచ్చగా పట్టుకునే కొంచెం. చూడండి ఇదే బాణీలో మనం తర్వాత పెట్టేసుకున్నాం కొంచెం ఆయిల్ వేసుకొని. చూడండి ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక నేను దీనిలో వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరకాయ, కరివేపాకు, కొంచెం శనగబ్యాలు వేసుకున్నాను. తర్వాత వేసేద్దాం. బాగుంటుంది చట్నీ వేడి వేడి అన్నం లేకి, అందుకు సూపర్ కాంబినేషన్, భలే బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కనుక.
ఈ తర్వాత కొంచెం దోరగా వేగాలండి. ఇవి శనగబ్యాలు వేసినాం కదా దీనిలో, ఇవి కొంచెం బాగా దోరగా వేగాల. అసలు చట్నీ చేస్తుంటే స్మెల్ భలే బాగా వస్తుందండి, భలే వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. ఒక దిక్కు కుక్కర్ పెట్టినా చూడండి, అన్నం కూడా అయింది. వేడి వేడిగా అన్నం వేసుకొని ఇంకా చట్నీ వేసుకొని తింటా నేను. ఈ శనగబ్యాలు తింటుంటే ఆడాడ తలుగుతాయి, అందుకని శనగబ్యాలు వేసేసినాను. చట్నీ ఇంకా తర్వాత రెడీ అయిపోయింది. ఇంకా ఈ చట్నీ వేసేద్దాం. సూపర్ కాంబినేషన్ అండి, భలే బాగుంటుంది అసలు. ఇంకా అంతే అండి చట్నీ చేసే విధానం. అంత తర్వాత కలుపుకుందాం. అండి చట్నీ తర్వాత వేసేసిన సూపర్ వాసన వస్తుందండి. భలే తింటే కూడా టేస్ట్ బాగుంది. ఉప్పు కారం కరెక్ట్ సరిపోయినాయి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇది బాణీలోనే మనం మగ్గబెట్టినాం కదా, తర్వాత వేసినందుకు అట్లా కొంచెం సైడ్లకు మారినట్టు అనిపిస్తుంది. సూపర్. ఇంకా అంతే అండి మన వీడియో. మన ఒక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. చూశారు కానీ నేను ముల్లంగి చెట్నీ చేసినాను. సూపర్ వాసన వస్తుంది, భలే వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు తిన్నామా అంటే ఒక దిక్కు అన్నం పెట్టినాను, ఒక దిక్కు చట్నీ అయింది. ఇంకా వేడివేడిగా అన్నం పెట్టుకొని ఇంకా తింటా అండి. భలే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అంతే అండి, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా అంతే అండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Like, share, subscribe. Bye.